అందరికీ నమస్తే అండి. అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మవారి దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మ చల్లని చూపు మన కుటుంబాలపైన మన పైన ఉండాలని మనసారా వేడుకుంటున్నాను. ఈ సంవత్సరం దేవీ నవరాత్రి పూజని ఎంతమంది చేసుకుంటున్నారు కామెంట్స్లో చెప్పండి. ఈ సంవత్సరం కూడా నేను దేవీ నవరాత్రులు అయితే నిష్టగా భక్తి శ్రద్ధలతో ఒక దీక్షగా అయితే చేసుకుంటున్నానండి. ఆ అమ్మ యొక్క చల్లని చూపు, అమ్మ కరుణ ఉంటే ప్రతి ఏడాది చేసుకుందాం అనుకుంటున్నాను. అమ్మ శక్తి ఎంతనైతే ఇస్తుందో నాకు ఆ శక్తి మేరకు అమ్మ పూజనైతే చేసుకుంటాను. ఎప్పుడైతే నేను దేవీ నవరాత్రి పూజను చేయడం మొదలుపెట్టానో నిజంగా నా లైఫ్లో చాలా చేంజెస్ నేను చూశానండి. మనం ఎంత ఆడంబరంగా చేస్తున్నాము, అలానే ఎన్ని పదార్థాలు పెట్టి చేస్తున్నాము, ఎంత గొప్పగా చేస్తున్నాం అనేది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాము, ఎంత నియమనిష్టలతో చేస్తున్నాము, ఒకరికి అపకారం తలపెట్టకుండా, ఒకరి గురించి చెడుగా మాట్లాడుకోకుండా, ఒకరికి హాని చేయకుండా మనం చేసిన ఒక్క చిన్న పూజ అయినా కూడా అమ్మకి చేరుతుంది. అమ్మ ఒక మంచి జీవితాన్ని మనకు ప్రసాదిస్తుంది అనడానికి నేనే నిదర్శనం అండి. స్వయంగా చెప్తున్నాను. వచ్చి రానట్లుగా మొదటిసారి చేశాను నేను దేవీ నవరాత్రి పూజ ఏడు సంవత్సరాల క్రితం. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెంగా తెలుసుకుంటూ అమ్మవారి కోసం పూజనైతే చేసుకుంటున్నాను. అమ్మ గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలంటే ఇంకా నాకు చాలా టైం ఉంది. ఒక్కొక్కటిగా గురువుల దగ్గర, పెద్దల దగ్గర, పండితుల దగ్గర తెలుసుకుంటున్నాను. తెలుసుకున్న ప్రతీది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నాతో పాటు మరొక ఆడదాని జీవితం బాగుండాలి, మరొక కుటుంబం బాగుండాలి అని కోరుకునే మనిషిని నేను. ఎదుటి వాళ్ళు ఎప్పుడైతే మంచిని కోరుకుంటామో ఖచ్చితంగా అమ్మవారు మన మంచిని కోరుకొని మన కుటుంబానికి అండగా తోడుగా ఉంటారు. అది నేను చాలా చాలా బలంగా నమ్ముతానండి. ఎప్పుడూ ఒకటే అనుకుంటాను, ఎవరికి నేను సాయం చేయకపోయినా పర్లేదు, కానీ నా వల్ల ఎవరికి చెడు జరగకూడదు అని కోరుకుంటాను. ఎప్పుడూ అమ్మ నాకు అలానే తోడుండాలని కూడా ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈ సంవత్సరం దీక్షగా చేస్తున్నాను అని చెప్పాను కదా. దీక్ష అయితే నేను మాల వేసుకోలేదండి, కానీ మాలకి సరి సమానంగానే ఈ సంవత్సరం నేను పూజనైతే తీసుకుంటున్నాను. అసలు ఎలా చేస్తున్నాను పూజని, నేను ఏమనుకొని చేస్తున్నాను, ఏమి ఆశించి ఈ పూజ చేస్తున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటా.
అంతేకాకుండా మొదటి రోజే అమ్మ యొక్క ఆశీర్వాదం, అసలు ఒళ్ళు జలజరించే ఒక సంఘటన మీ అందరితో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. జనరల్‌గా కొన్ని విషయాలు నేను నిజంగా చెప్పనండి. నలుగురితో ఆహ్, చెప్పకూడదేమో అని కొంచెం భయపడుతూ ఉంటాను. కానీ ఈరోజు మాత్రం ఆ విషయాలన్నీ మీ అందరితో షేర్ చేసుకుంటా. వీడియో చివరి వరకు చూడండి. అలానే నవరాత్రుల్లో అతి ముఖ్యంగా చేయాల్సిన ఒక పని మన జీవితాన్నే మార్చేస్తుందండి. మన తలరాతనే మారుస్తుంది. అది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా. చివరి వరకు వీడియోని చూడండి. అండ్ ఈరోజైతే అమ్మవారి పూజకి అన్నీ సిద్ధం చేసుకొని మొదటగా నైవేద్యం కోసమైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు ఈ నైవేద్యమే పెట్టాలి, ఈరోజు ఈ నైవేద్యం పెట్టాలని ఏమీ అనుకోలేదండి. నాకు నా మనసుకి ఏం తోస్తే అది పెడదామని చెప్పేసి అలా అనుకోని ఈరోజైతే రవ్వ కేసరి చేశాను. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో గోమై ఫార్మ్స్ వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నానండి ఆవు నెయ్యి కూడా. ఇదేమి ప్రమోషనల్ వీడియో కాదు. కానీ చాలామంది స్వచ్ఛమైన నెయ్యి ఎక్కడ దొరుకుతదక్క దీపారాధనకు గానీ, ఆహ్, నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవడానికి గానీ స్వచ్ఛమైన నెయ్యి, కల్తీ లేని నెయ్యి ఎక్కడ దొరుకుతది అన్నారు. నాకు బాగా తెలిసిన ఒక ఆహ్, మనిషి దగ్గర నేను తెప్పించుకున్నాను. గోమై ఫార్మ్స్ అని చెప్పి వాళ్ళకి ఒక ఆహ్, గోవులదైతే ఫామ్ ఉందండి. అక్కడి నుండి వాళ్ళు స్వయంగా ఆహ్, మేగడిని అంతటిని సేకరించి మంచిగా ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఘీ అయితే మన కోసం తయారు చేసిస్తారు. నేను ఎప్పుడైతే ఆర్డర్ చేసుకుంటానో, ఆర్డర్ చేసిన ఫోర్, ఫైవ్ డేస్‌కి వాళ్ళు డిస్పాచ్ చేస్తారండి. ఎందుకంటే స్వచ్ఛమైన నెయ్యి అప్పటికప్పుడు తయారు చేస్తారు. వీళ్ళ దగ్గర ఆవు నెయ్యి ఉంటుంది, గేదె నెయ్యి ఉంటుంది, ఆహ్, నాటు ఆవు నెయ్యి కూడా ఉంటుంది. ఈసారి అయితే నేను నాటు ఆవు నెయ్యి తెచ్చుకున్నాను. పిల్లలకు గానీ, దీపారాధనకు గానీ, నైవేద్యంకి గానీ చాలా బావుంటుంది. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్‌ని స్క్రీన్ మీద ఇస్తున్నాను. చాలా చక్కగా ప్యాక్ చేసి పంపిస్తున్నారు. సువాసన గానీ అండ్ క్వాలిటీ గానీ చాలా బావుంది. అండ్ నేను ఇదే రోజు మొదటి రోజే సోమవారం శివయ్యకి కూడా పూజ చేసుకోవాలి కదా! శివయ్యకి కూడా స్వచ్ఛమైన నేతితో దీపారాధన చేసుకున్నాను. ఈ గోమై ఫామ్ నుంచి తెప్పించుకొని. మీకు కూడా కావాలనుకుంటే తెప్పించుకోండి. ప్రమోషనల్ వీడియో అస్సలు కాదు. ఆహ్, ఒక గో సంరక్షణ కోసం చేస్తున్న పని కాబట్టి నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఆహ్, ఎందుకంటే వాటి నుంచి వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ గోవులకే ఉపయోగిస్తున్నారు. వాళ్ళకి గో సంరక్షణ చూసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది. ఇలా ఏదైనా మేము సేల్ చేస్తే వాటి నుంచి వచ్చిన డబ్బుల్ని మళ్ళీ మేము గోవులకు ఉపయోగిస్తామండి అని చెప్పేసరికి నేను మీ అందరికీ చూపించాల్సొస్తుంది. మరోలా అనుకోకండి. ఓకేనా? ఇకపోతే పూజనంతటినీ కూడా చేసుకోవడం మొదలు పెడుతున్నాను.
ఆహ్, ఇంతకు ముందులాగా ముందు రోజే చేసుకోలేదండి ఏ పని కూడా. ఎందుకంటే last minute night ten o'clock వరకు నేను పార్సిల్స్ అనేవి ర్యాపిడో ద్వారా పంపిస్తూనే ఉన్నాననమాట. అందరూ కూడా కొంచెం రిక్వెస్ట్ చేయడంతోని. సో, నేను నైట్ అయితే ఏమీ చేయలేదు. అన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ లేచి నేను వర్క్ అంతా కూడా చేసుకున్నాను. ఆహ్, ఇల్లు శుభ్రం చేసుకోవడం దగ్గర నుంచి కిచెన్ క్లీన్ చేసుకోవడం, అలానే ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం, ద్వారబంధంకి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవడం, దేవుడి గది క్లీన్ చేయడం, ప్రతీది కూడా నేను సోమవారం నాడు మార్నింగే చేసుకున్నాను. ఎందుకంటే ముందు రోజు అస్సలు అవ్వలేదు కాబట్టి. ఆహ్, మొత్తం అంతా చేసుకొని పీఠం కూడా సర్దుకున్నాను. పదకొండు రోజులకు కూడా పీట పెట్టుకున్నానండి. ఎవ్రీ ఇయర్ కూడా నేను నవరాత్రి దేవుడి గదిలో వేరేగా నేను పూజ చేసుకుంటే పీఠం పెట్టుకొని అమ్మవారికి వేరే పూజ చేసుకుంటాను. సో, అలానే ఈ సంవత్సరం కూడా అలానే మొత్తం అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. అయితే నేనెప్పుడూ కూడా అఖండ దీపం గానీ, కలశం గానీ పెట్టి పూజ చేయనండి. ఆహ్, నాకు ఉన్నంతలో, నాకు తెలిసినంతలోనే మాత్రమే నేను పూజ చేసుకుంటాను. ఏది కూడా నాకు తెలియని బోర్డర్‌కి నేను వెళ్ళననమాట. తెలియని దాన్ని ఎప్పుడు నేను టచ్ చేయను. తెలిసి తెలియక చేసేదానికంటే కూడా తెలిసింది చిన్నదైనా కూడా తృప్తిగా చేసుకోవడం నాకిష్టం. అందుకని నాకు తెలిసినంతలో, ఆహ్, నాకు కుదిరినంతలో నేను ఇలా లలితాదేవి అమ్మవారి పటం పెట్టుకొని, అమ్మవారి విగ్రహం, అలానే కామాక్షి దీపం, గణపతి దీపం రెండు కూడా పెట్టుకొని చక్కగా ఇలా అరేంజ్ చేసుకున్నాను. కామాక్షి దీపం కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, అది అఖండ దీపంలా కాదు. తొమ్మిది రోజులు కూడా ఇంట్లో వెలిగితే మంచిది అన్నట్లుగా ఆ దీపం పెట్టుకున్నాను. అందులో మాత్రం స్వచ్ఛమైన నువ్వుల నూనె వేసుకున్నానండి. కొంచెం ఆవు నెయ్యి అండ్ అలాగే నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనె కా కూడా నేను మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. అది కేజీ దగ్గర దగ్గర ఆరు వందలు ఏడు వందలు పడింది. కానీ గానుగ నూనె ప్ర పర్టిక్యులర్‌గా తెప్పించుకోవాలని చెప్పేసి తెప్పించుకున్నాను. మీకు అది కూడా కావాలంటే నేను డిస్క్రిప్షన్‌లో గానీ, లేదా ఎవరైనా నెంబర్ అడిగితే కూడా ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళు కూడా మంచిగా పంపిస్తున్నారు. నేను ఊరు నుంచి తెప్పించుకున్నాను నువ్వుల నూనె కూడాను. సో, నువ్వుల నూనె అంతా కూడా రెడీ చేసుకొని దీపారాధనకి అంతా కూడా పెట్టేసుకున్నాను. అండ్ నేను కూడా అలంకరణ చేసుకోవాలి కదా! ఇలా చక్కగా చేతులకు నిండుగా గాజులు వేసుకున్నాను. అండ్ మధ్యలో ఉన్నవి కూడా వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఆహ్, అది కూడా రీసెంట్‌గా నేను ఇన్‌స్టాగ్రామ్ పేజ్ నుండి తెప్పించుకున్నాను. నేను తర్వాత షేర్ చేస్తాను దానికోసం. అండ్ గాజులు నిండుగా వేసుకొని, మంచిగా చీరంతా కూడా కట్టుకొని, చక్కగా అలంకరణ చేసుకున్న తర్వాత నేను పూజనైతే చేయడం స్టార్ట్ చేశానండి. అయితే పూజ చూస్తూ ఉండండి. మీతో కొన్ని విషయాల్ని పంచుకుంటాను. అంటే దీక్ష అన్నాను, అలానే మన తలరాతను మార్చుకోవడానికి నవరాత్రుల్లో చేయాల్సిన చిన్న పని కూడా అని చెప్పాను కదా! సో, దీక్ష అని ఎందుకు అన్నానంటే, నేను ఎవ్రీ ఇయర్ కూడా నవరాత్రులు చేసేటప్పుడు ఆహ్, నాన్ వెజ్ తినను. ఆహ్, ఉల్లి, వెల్లుల్లి తినను. అలానే ఒక్క పూట భోజనం చేస్తానంటే ఉదయం ఏమి తినను. మధ్యాహ్నం అన్నం తింటాను. నైట్‌కి అల్పాహారం టిఫిన్ గానీ, పాలు గానీ, ఫ్రూట్స్ గానీ తింటాను. నేల మీదే పడుకుంటాను. అంటే ఒక చాప నాకొకటుంటుంది దేవుడి పూజ చేసుకునేటప్పుడు పడుకోవడానికి. అలా ఒక చాప వేసుకుంటాను. తలగడ కూడా కొత్తదే పెట్టుకొని, దుప్పటి కూడా ఎప్పుడూ వాడలేనిదే కూడా నేను పెట్టుకొని పడుకుంటూ ఉంటాను. ఇది ఎవ్రీ ఇయర్ కూడా జరుగుతున్నదనమాట. కానీ ఈ ఇయర్ నేను ముందుగా అనుకున్నదేంటంటే, ఈవెన్ మా రిలేటివ్స్‌కి గానీ, మా అమ్మ వాళ్ళకి గానీ, ఫ్రెండ్స్‌కి గానీ, ఆహ్, అండ్ యూట్యూబ్‌లో గానీ, నాకు క్లోజ్డ్ పర్సన్స్‌తో కూడా నేను ఎవ్వరితో చెప్పలేదు ఈ సంవత్సరం నేను ఇలా పూజ చేసుకుంటానని. ఎందుకంటే నాకు మనసుకి అనిపించింది. అమ్మవారికి చేసింది ఎక్కువ ఆహ్, ఎందుకు ఇ- ఇప్పటి నుంచి అందరికీ చెప్పడం. నేను చేసి చూపించిన తర్వాత మీ అందరికీ చెప్తే ఏమో ఒక్కరిలో అయినా మార్పొస్తే చాలు కదా! అన్నట్లుగా నేనెవరికీ చెప్పలేదు. అయితే నేను ఈ సంవత్సరం చేస్తున్నది ఏంటి అంటే, కంప్లీట్‌గా మాల వేసుకునే వాళ్ళు ఎలా ఉంటారో అలానే నేను కూడా ఉంటానండి. అంటే ఆహ్, భూసైనం చేస్తాను. బ్రహ్మచర్యం పాటిస్తాను. బ్రహ్మచర్యం ఎప్పుడూ పాటిస్తాలెండి. ఇప్పుడనే కాదు. నార్మల్‌గా చెప్తున్నాను. బ్రహ్మచర్యం పాటిస్తాను. భూషయనం చేస్తాను. ఉల్లి, వెల్లుల్లి లేనిది తింటాను. నాన్ వెజ్ తినను. ఆహ్, అలానే ఆహ్, చాలా తక్కువ స్పైస్ అస్సలు కారం ఉండే పదార్థాలను ముట్టుకోను. ఆహ్, అలానే కోపం తగ్గించుకోవాలి. మెయిన్‌గా నేను అనుకునేది కోపం చాలా వరకు తగ్గించుకోవాలి. పరులని ఎవరిని దూషించకూడదు. ఇది అనుకున్నాను. తర్వాత ఈ పదకొండు రోజులు కూడా చెప్పులు లేకుండా నడుస్తాను. సో, ఇది ఎవ్వరికీ చెప్పలేదు. పదకొండు రోజులు కూడా చెప్పులు లేకుండా నడుస్తాను. ప్రతిరోజు అలంకరణ చేసుకుంటాను. అలానే ఒక్కరోజు మాత్రం మీకు ఏ రోజు అనేది చెప్తాను అది కూడా. ఒక్కరోజు మాత్రం నేను మౌనవ్రతం పాటిస్తున్నానండి. నేను ఇది గత పద్దెనిమిది సంవత్సరాలుగా అనుకుంటున్నాను నా పెళ్ళైన తర్వాత. నేను మౌనవ్రతం ఒక్కరోజైనా సరే శరన్నవరాత్రుల్లో చెయ్యాలి అని అనుకున్నాను. కానీ ఇంతవరకు చేయలేదు. ఒక్క రోజు గనక మనం మౌనవ్రతం పాటించి శరన్నవరాత్రుల్లో పూజ చేశామంటే నిజంగా మన దశ తిరిగిపోయినట్లే. మన లైఫ్ ఎంత చేంజ్ అవుతుందో మీరు నిజంగా చూస్తారండి. ఇది నా అనుభవం అని చెప్పను. నాకు తెలిసిన ఒక గురువుగారు ఎన్నో సంవత్సరాలు ఇప్పటికి దగ్గర దగ్గర ఒక నలభై ఐదు సంవత్సరాలుగా ఆయన నవరాత్రులు అన్ని రోజులు, ఇప్పుడు పదకొండు రోజులు పడ్డాయి. నార్మల్‌గా అయితే తొమ్మిది రోజులు అన్ని రోజులు కూడా మౌనవ్రతంలో ఉండి, అమ్మవారి దీక్షలో ఉండి, అమ్మవారి నామస్మరణ చేస్తూ, అమ్మవారి నామం వింటూ, తొమ్మిది రోజులు కూడా ఒకే రూమ్‌లో ఉంటూ అమ్మవారికి సేవ చేసుకుంటూ ఉంటారు.
మేము ఒకప్పుడు చూసిందంటే నా పెళ్ళికి ముందు ఆయన్ని ఆహ్, అంటే పెళ్ళైన కొత్తలో ఆయన చూసింది ఒకలాగా ఆ గురువుగారిని. ఇప్పుడు ఆయన అసలు ఒక పేరు గాని, ఆయనకున్న ప్రతిష్ట గాని, ఆహ్, ఫైనాన్షియల్‌గా గాని అసలు ఆయన ఎంత స్టేజ్‌కెళ్ళిపోయారంటే, ఆయన ఎప్పుడు చెప్తారు మౌనవ్రతం నవరాత్రుల్లో చేస్తే చాలా మంచిది. మన జీవితం మారుతుంది. భర్త బావుంటాడు, పిల్లలు బావుంటారు, మన ఫ్యామిలీ బావుంటుందమ్మా. జీవితంలో ఒక్కసారైనా సరే మౌనవ్రతం చేయండి అన్నారు. మౌనవ్రతం యొక్క నియమాల్ని కూడా మీ అందరికీ కావాలంటే చెప్తాను. ఒక్కరోజు మాట్లాడకపోతే నిజంగా ఏమీ అవ్వదండి. చాలా మంచిది. ఎందుకంటే ఒక్క రోజులోని మనం మన నోట్లో చెడు మాట రాదు. మన నోట్లో ఎవరిని దూషించము. మన నోట్లో నుంచి ఎవరిని తిట్టము. అసలు ఏమీ అనము కాబట్టి నిజంగా అమ్మవారు చూస్తది. మనం టెక్నికల్‌గా చూసుకున్నా, నిజంగా ఎలా చూసుకున్నా కూడా ఆహ్, అంటే ప్రాక్టికల్‌గా చూసుకున్నా కూడా ఓకే. ఇది కరెక్ట్ అని అనిపించింది నాకు. సో, నవరాత్రుల్లో ఏదో ఒక రోజు నేను అమ్మవారికైతే మాత్రం మౌనవ్రతం చేస్తాను అని మొక్కుకున్నాను. చేస్తాను. దాని యొక్క నియమాలు కూడా మీ అందరికీ చెప్తాను కావాలంటే. సో, ఇది ఈ సంవత్సరం నేను తీసుకున్న దీక్ష అయితే. తర్వాత పూజ అంతా కూడా చేసుకున్నానండి. యథావిధిగా మీరు చూసారు. అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించాను. పూజ అంతా కూడా చేసుకున్నాను. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి. మా ఇంటికైతే ఒక చిన్న అమ్మవారైతే వచ్చేస్తారు. ఆ అమ్మవారి కోసం అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ముందుగానే కొనుక్కున్నానులెండి. ఒక వన్ వీక్ ముందుగానే కొనేసుకున్నాను ఇవన్నీ కూడా. ఆహ్, సో, అమ్మవారికైతే మొత్తం అన్నీ కూడా చేసేసుకున్నాను. అయితే ఇక్కడ కూడా ఒకటి జరిగింది ఏంటి అంటే, నార్మల్‌గా నేను ఆహ్, మా అక్క వాళ్ళ మనవరాలినైతే పిలిచాను. ఆహ్, "అరే తీసుకొని రారా పాపని, ఈరోజు మీ ఇంట్లోని మా ఇంట్లో ఇలా నేను బాల త్రిపుర సుందరి దేవికి ఆహ్, తాంబూలం ఇస్తాను" అంటే, సరే పిన్ని తీసుకొస్తానంది. కానీ అనుకోకుండా మా అక్క మాల వేసుకున్నారండి. అసలు టూ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే అక్క అసలు పూజే చెయ్యను, ఆహ్, చెయ్యలేదేమో, అసలు వీటన్నిటికి దూరం అయిపోతదేమో, ఆహ్, ఎలా ఉంటదో అని అనుకున్నాను. కానీ టూ ఇయర్స్ తర్వాత అక్క మాల వేసుకోవడం, ఆహ్, నిజంగా అక్క పాపని తీసుకొనొస్తుంటే భవానీ మాల వేసుకొని సాక్షాత్తు అమ్మవారే మా ఇంట్లోకొచ్చి అడుగుపెట్టారనిపించింది. అక్క కాలు కడుక్కొని, ఆ పట్టీలు పెట్టుకొని ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక రకమైన గూస్‌బంప్స్ అనమాట. ఒళ్ళంతా నాకు చెమటలు పట్టేసిందండి. మీరు నమ్మరు. నిజంగా షివరైపోతుంది లోపల నుంచి. నేను బయటికి ఏం చెప్పలేదు. కానీ లోపల నుంచి నాకు షివరింగ్ స్టార్ట్ అయింది. ఓకే. అమ్మవారొచ్చారు. అమ్మవారొచ్చారని నాకు కళ్ళంట నీళ్ళొచ్చేస్తున్నాయి. ఓకే. నిజంగానే అమ్మవారొచ్చారా? ఇంత అద్భుతం జరిగిందా? మా అమ్ అమ్మ ఇలా నడిచొచ్చిందా ఇంట్లోకి అని చెప్పి, నేను చేసిన పూజ ఎంత సింపుల్‌గా, ఎంత నార్మల్‌గా ఉన్నా, అమ్మ నా పూజను స్వీకరించడానికి స్వయంగా వచ్చేసారు. చిన్న బాలా త్రిపుర సుందరి దేవుని కూడా తీసుకొనొచ్చేసారని అనిపించింది. అండ్ చిన్న పాప అది కూడా ఆహ్, మా మనవరాలు ఎంత చక్కగా గాజులు వేయించుకొని, బొట్టు పెట్టించుకొని, పారణి పెట్టించుకొని ఎంత చక్కగా చేసిందండి. చాలా సపోర్ట్ చేసింది. అండ్ నేను గాజు గాజులు కూడా చక్కగా చిన్న సైజ్ దొరికితే అవి కొన్నాను. నిజంగా చాలా చక్కగా కుదిరినాయి అన్నీ కూడా. తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి లాస్ట్‌లో నాకు ఊరికే ఇలా బొట్టు పెట్టేసి కాళ్ళకి దండం పెట్టమని మూడు సార్లు నాకు కాళ్ళిచ్చిందండి. అసలు ఎంత హ్యాపీ అనిపించింది నేను మాటల్లో చెప్పలేనసలు. ఆ తరువాత ఈ పూజంతా అయిపోయింది. మీరు నమ్మరు, నవరాత్రుల్లో ఇంకేం ఆర్డర్స్ వస్తాయి అనుకున్నాను. కానీ ముగ్గురు వైజాగ్‌లో ఉండేవాళ్ళు. భవానీ మాల వేసుకునేవాళ్ళు. మార్నింగ్ మాకు ఆహ్, మాల వేసుకోవడంలో లేట్ అయిపోయిందమ్మా. మాకేమైనా ఇలా ర్యాపిడో ద్వారా ఇవ్వగలరా? మాకు పాదాలు, అలానే కుంకుమ, పసుపు అన్నీ సమస్తం ఇవి కావాలి నాకు పూజ సామాగ్రి అనగానే, వాళ్ళు మాలేసుకున్నారనే విషయం తెలీదు. అమ్మ, అమ్మ అంటే నేను నార్మల్‌గా అనుకున్నాను. కానీ ముగ్గురు కూడా భవానీ మాల వేసుకున్న వాళ్ళు. నాకు కొంచెం దూరం అంటే ఒక ఐదు, ఆరు కిలోమీటర్ల దూరం అయినప్పటికీ కూడా అనుకోకుండా కార్తీక్ నేను స్వయంగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం, వాళ్ళు మాల వేసుకోవడం, ఆహ్, వాళ్ళు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు తాంబూలం ఇవ్వడం జరిగింది. అది అసలు నేనసలు మర్చిపోలేనిదనమాట. నిజంగా అమ్మవారి దయ ఇలా ఉంటుందా? అమ్మ కరుణ ఇంత బావుంటుందా? ఆహ్, నిజంగా అమ్మ కరుణిస్తే ఇలా ఉంటదా అని చెప్పి చాలా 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 హ్యాపీ ఫీల్ అయ్యాను. ఓకే. నేను కల్మషం లేకుండా పూజ చేశాను. నా మనసులో ఎలాంటి కల్మషం లేదు. ఎవ్వరి మీద కూడా నాకు తప్పుడు ఉద్దేశ్యం లేదు. ఆహ్, ఎవరిని కూడా ఏమీ అనలేదు. ఓకే. నేను మనస్ఫూర్తిగా చేయబట్టే అమ్మ నన్ను మనస్ఫూర్తిగా దీవించింది అనుకున్నాను. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే ఈ ముగ్గురు మాల వేసుకున్న వాళ్ళు కూడానండి మన సబ్‌స్క్రైబర్స్ కాదు. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ ఒకరు మాల వేసుకున్నారు. ఓకే. ఆహ్, ర్యాండమ్‌గా జరుగుతదనుకున్నాను. ఆహ్, లేదు లేదమ్మా మీరు రండి, ఇంటికి రండి, సాక్షాత్ అమ్మవార్లా నాకు కనిపిస్తున్నారు. ఇంటికి రండి తాంబూలం ఇస్తా అన్నారు. ఓకే. ఒకటి ర్యాండమ్‌గా జరిగిందనుకున్నాను. రెండో వాళ్ళు మాల వేసుకున్నారు. మీరు మా ఇంటికి రావాలమ్మా, మీరు అమ్మవారిలా ఉన్నారు. తాంబూలం ఇస్తానని ఆవిడ. మూడావిడ సేము అందరివి కూడా అపార్ట్‌మెంట్స్, లిఫ్ట్‌లో వెళ్ళడం, తాంబూలం తీసుకొని రావడం. నిజంగా అసలది నేను ఇప్పటికి చెప్తుంటే నాకు కళ్ళంట నీళ్ళొచ్చేస్తున్నాయి. ఆహ్, తల్లి చాలు. నాకు నిజంగా నేను అనుకునే దానికి, ఇంత నేను దీక్షగా చేసుకునేదానికి ఇంతకన్నా ఏం కావాలమ్మా అని అనిపించింది. నాకు ఇప్పుడు చెప్తుంటే కూడా చాలా ఏడుపొస్తుందనమాట. సో, అమ్మ నాకు దయ చూపించిందనిపించింది. ఆహ్, ఇలానే నేను ఈ పదకొండు రోజులు కూడా పూజ చేసుకునే శక్తినివ్వమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. అలానే అక్క మా ఇంటికొచ్చింది కదా! అక్కకి కూడా చక్కగా కాళ్ళు కడిగి, పసుపు రాసి, పారణి పెట్టి, అక్కకి కూడా తాంబూలం ఇచ్చానండి. నేను అంటే మాత, భవాని అవన్నీ అనలేను. అక్కని అక్క అని, అమ్మని అమ్మ అనే అనగలను. సో, అక్క కూడా అమ్మతో సమానం. ఎందుకంటే మా అక్క కూడా అమ్మకి ఏమాత్రం తక్కువ కాదు. మా అమ్మ కంటే చాలా బా చూస్తది. అంటే అమ్మ కంటే అనను. కానీ అమ్మతో సమానంగానే చూస్తది మా అక్క కూడా.
సో, మా అక్క మా అక్కకి మనశ్శాంతిని ప్రసాదించమని దేవుడిని కోరుకుంటాను. అమ్మవారిని కోరుకుంటాను. అక్కకి మనశ్శాంతి తప్ప నేను ఇంకేం కోరుకోలేను. అమ్మ దయ వల్ల మేమందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you.